ఈ ఎమ్మెల్యే ఎన్నికల తర్వాత ఏదైతే పని అయిపోయింది కాబట్టి మనం బీజేపీని దృష్టిలో పెట్టుకునే పని చేయాలి ఎక్కువ శాతం. తర్వాత టీఆర్ఎస్ కూడా ఉంటుంది, కానీ ఎక్కువ శాతం మనం బీజేపీని దృష్టిలో పెట్టుకొని చేయాలి. ఇప్పుడు
జగదీష్ అన్న గారికి, చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థిగా మన సునీతా మహేందర్ రెడ్డి గారికి, అందరికీ ఇక్కడికి ఇచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మనమందరం కూడా ఏదైతే హైదర్ నగర్, ఆల్విన్, వివేకానంద నగర్ అది మనం ప్రయత్నించి మనం చేసుకునే దాని మీద డిపెండ్ అయి ఉంటుందని నా ఉద్దేశం. Thank you.
ఇప్పుడు మన భానుప్రసాద్ అన్నగారు చెప్పినట్లు వారు సీనియరు మాజీ మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. తమ అమూల్యమైన సలహాలు.
సభాధ్యక్షులు సంజీవ్ రెడ్డి అన్న గారికి, మన శేర్లింగంపల్లి ఇన్ఛార్జి మన అన్న jagadeeshwar goud అన్న గారికి, మనకిప్పుడు అనుకున్న విధంగా మనం మెజార్టీ ఇవ్వలేకపోయాము. శేర్లింగంపల్లిలో ఆల్విన్ కాలనీ డివిజన్లో కార్యకర్తలు ఎక్కువగా ఉన్నారనేది అందరి మనసులో ఉన్న నిజం. ఆ కార్యకర్తలు
పోసే సిస్టాన్ని మానేద్దాం. పోస్తే అందరం పాలైపోతాం, లేదా సైలెంట్ ఉందాం. ఇవాళ ఇక్కడ ఎంతమంది వచ్చినారో ఒక్కొక్కరు 100 మంది లేదా 10 మందిని తీసుకొచ్చినా వేల మంది అవుతారు. కాబట్టి రాబోయే శనివారం రోజు
కార్యకర్తలకి అందరికీ నమస్కారం. ఎక్కువసేపు కాకుండా 3 పాయింట్లో చెప్తాను. బూత్ మేనేజ్మెంట్
సంబంధించి ప్రమీల గారు, అదే మాదిరిగా మల్లేశ్వరి గారు, శారదా గారు, లక్ష్మి గారు, మంగ గారు, అలివేలు గారు, శ్రీదేవి గారు కాలం వస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మరి మన మధ్యలో ఉన్నటువంటి మన చేవెళ్ళ ఎంపీ అభ్యర్థి శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారికి ఈరోజు వాళ్ళు రావడం, మరి అదే మాదిరిగా ఉదయాన్న నాకు హైదర్ నగర్ డివిజన్ నుంచి కొన్ని ఫోన్లు రావడం జరిగింది. కొంతమంది మహిళలు టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్
కొంత అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. వెంకటేశ్వర గారికి, సత్యం గౌడ్ గారికి, ఆశపాక యాదగిరి గారికి.
మేడం గారు స్వాగతం పలుకుతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీలోకి. ఇప్పుడు ప్రమీల గారు, సమతా నగర్ ప్రమీల గారు శ్రీదేవి గారు జాయిన్ అయిందా? వీళ్ళతో ఒక గ్రూప్ ఫోటో తీసుకో.